హలో అండి, నా కూతురు వయసు 12 సంవత్సరాలు. తనకి జుట్టు చాలా ఎక్కువగా ఉంటుంది. కట్ చేయడానికి గల కారణం, నేను షాంపూ ఆయిల్ సేల్ చేస్తూ ఉన్నాను. ఆ షాంపూ ఆయిల్ ఎలా పనిచేస్తుంది అని మీకు తెలియజేయడానికి, అలాగే ఆ షాంపూ ఆయిల్ వాడుతున్నందుకు తనకు ఎక్కడా లేని జుట్టు పెరిగిపోతూ ఉందన్నమాట. దాంతో తనకు మెడనొప్పి, తలనొప్పి ఎక్కువగా ఉండటంతో ఈ జుట్టు కట్ చేసే సాహసం అయితే మేము చేశాము. చూడండి, తన జుట్టుని ఎంత ఆరోగ్యంగా నా షాంపూ ఆయిల్ చేసిందో, ఎంత పొడుగ్గా మార్చిందో. మీకు గనక జుట్టు రాలిపోయే సమస్య ఉన్నా, నా కూతురిలాగా మీకు కూడా ఎక్కువ జుట్టు పెరగాలన్నా సరే మీరు ఇక్కడ కనిపించే షాంపూ ఆయిల్ అయితే వాడాలి. తను ఆశ్చర్యపోతూ ఉందన్నమాట, ఎక్కువ జుట్టు కట్ చేశాను అని చెప్పేసి. తను 2 ఇంచులు కట్ చేయమంది జుట్టు, కానీ మేము చాలా కట్ చేసాము. 2 ఇంచులతో తల బరువు తగ్గదు, తలనొప్పి కూడా తగ్గదు అని చెప్పేసి ఆ మాత్రం వరకు కట్ చేసామన్నమాట. జుట్టు వెంటనే మళ్ళీ 3 మంత్స్లో పెరిగిపోతుందని నా నమ్మకం. మీకు కూడా షాంపూ ఆయిల్ కావాలంటే నాకు మెసేజ్ చేయండి. వీడియో నచ్చితే లైక్.